Shraddha Kapoor Bollywood star heroine Shraddha Kapoor నిర్మాత చేసిన వ్యాఖ్యలపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. స్త్రీ మైనస్ రెండు మూవీలో శ్రద్ధ నటించిన విషయానికి విదితమే. ఈ మూవీలో శ్రద్ధను తీసుకోవడానికి గల కారణాలపై దర్శకుడు అమర్ కిషోర్ వెల్లడించారు. ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో Amar Kaushik మాట్లాడుతూ, స్త్రీ చిత్రంలో హీరోయిన్గా ఎవరిని తీసుకోవాలా అని ఆలోచిస్తుంటే నిర్మాత దినేష్ విజయ్ కల్పించుకుని Shraddha Kapoor పేరుని సూచించాడని తెలిపాడు. అయితే ఈ సినిమాలో శ్రద్ధను తీసుకోవడానికి ఆమె నవ్వే కారణమని, ఆమె దెయ్యంలా మంత్రగత్తెలా నవ్వుతుందని దినేష్ విజయ్ తనతో అన్నట్లుగా పేర్కొన్నారు. Shraddha Kapoor, దినేష్ ఒకే విమానంలో ప్రయాణించారని, ఆ సమయంలో జరిగిన సంభాషణ సందర్భంగా శ్రద్ధ అచ్చం దెయ్యంలా నవ్విందని దినేష్ పేర్కొన్నారని, దాంతోనే ఆ పాత్రకు శ్రద్ధనే పూర్తి న్యాయం చేయగలదని చెప్పారని Amar Kaushik చెప్పాడు. దినేష్ విజయ్ వ్యాఖ్యలపై Shraddha Kapoor అభిమానులు సోషల్ మీడియా వేదికగా మండిపడుతున్నారు. భారీ విజయం సాధించిన సినిమా హీరోయిన్ను విమర్శిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రూ. వందల కోట్లకు పైగా వసూలు చేసిన తర్వాత కూడా దెయ్యం అని పిలుస్తున్నారా? అది గౌరవంగా ఉందా అంటూ ఓ యూజర్ ప్రశ్నించాడు. సినిమాను విజయవంతం కావడంలో ఎంతో సహకారం అందించిందని, దాన్ని దర్శకుడు ఎలా తగ్గించగలడని ప్రశ్నించారు. Bollywood బ్యూటీ Shraddha Kapoor హీరోయిన్గా తెరకెక్కిన స్త్రీ మైనస్ రెండు Horror comedy sequel box office వద్ద కాసుల వర్షం కురిపించింది. గతేడాది అత్యధిక వసూళ్లు సాధించిన హిందీ చిత్రగా నిలిచింది. Shraddha Kapoor, రాజ్ కుమార్, పంకజ్ త్రిపాఠి నటించిన ఈ చిత్రం ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు కలెక్షన్స్ రాబట్టాయి. ఈ వ్యవహారంపై Amar Kaushik, నిర్మాత దినేష్ కానీ ఇప్పటి వరకు స్పందించలేదు.